ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా C M Revanth Reddy ration card ఉన్నవారికి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. బిగ్ అప్డేట్ తీసుకువచ్చారు. సో ముఖ్యంగా ఇందులో వచ్చేసి ప్రభుత్వం ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేశారు, మంజూరు పత్రాలు ఇచ్చారు. పాత వారికి కూడా ఇందుకు సంబంధించి గుడ్ న్యూస్ ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఏంటనేది ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అదేవిధంగా bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేయండి, మిస్ అవ్వకుండా మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ సంబంధించినటువంటి బియ్యం పంపిణీకి సంబంధించి ఆ లిస్ట్ అనేది వచ్చిందనమాట. ఈ లిస్ట్లో ఉన్న వారికి మాత్రమే రేషన్ కార్డు ఆధారంగా ఈ లిస్ట్లో పేరుంటేనే మనకు బియ్యం అయితే అందిస్తారనమాట. సో వీరికి అసలు కొత్త వారికి ఎవరికి వస్తున్నాయి ఏంటి, పాత వారికి కూడా ఎవరికి వస్తున్నాయి ఏంటి, ఆ గ్రామాల వారిగా ఆ లిస్ట్ అనేది వచ్చిందనమాట. ఆ వివరాలు ఎలా తెలుసుకోవాలి ఏంటి అనేది కూడా, మన పేరు ఉందా లేదా అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియో చివరి వరకు చూడండి, తెలుసుకోండి, అర్థమవుతుంది.
ముందుగా మీ మొబైల్ తీసుకొని అందులో వచ్చేసి క్రోమ్ బ్రౌజర్ లేదా గూగుల్ అయినా ఓపెన్ చేసి అందులో రేషన్ కార్డ్ అనేది టైప్ చేయండి. టైప్ చేసి అక్కడ వచ్చేసి మనకు రెండో వెబ్సైట్ అండి, ఇక్కడ చూసుకోవచ్చు ఈపీడిఎస్ తెలంగాణ సెక్యూరిటీ యాక్ట్ అవుతుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడ ఇంటూ మార్క్ అనేది ఉంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ వచ్చేసి మనకు రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ వచ్చేసి మనకు కీ రిజిస్టర్లో వచ్చేసి మంత్లీ వారీగా మనకు సెప్టెంబర్ మంత్ సంబంధించినటువంటి బియ్యం ఇస్తారా ఇవ్వరా అనే దానికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు వచ్చే వారికి ఇలా లిస్ట్ తెలుసుకోవాలి, అంటే పాత వారికి కూడా లిస్ట్ ఉందా లేదా అనేది ఇలా క్లియర్గా తెలుసుకోవచ్చు. డీలర్ వారిగా గ్రామాల వారికి అయితే క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు సెప్టెంబర్ మంత్ సంబంధించి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సెప్టెంబర్ మంత్ బియ్యం సంబంధించి అదేవిధంగా ఇక్కడ వచ్చేసి సెలెక్ట్ ఇయర్ అని అడుగుతుంది, ట్వంటీ ఫైవ్ అని క్లిక్ చేసి నెక్స్ట్ ఇక్కడ డిస్టిక్ అనేది అడుగుతుంది. మీ డిస్టిక్ ఏదైతే ఆ డిస్టిక్ పేరైతే ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ ఒక డిస్టిక్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది చూపిస్తానండి, జయశంకర్ భూపాలపల్లి. అందులో వచ్చేసి సెలెక్ట్ మండల్ అడుగుతుంది. సో మండల్ సంబంధించి ఏదైతే ఉందో మీ మండల్ సంబంధించి ఇక్కడ ఇవ్వండి. సో ఇక్కడ నేను ఒక మండల్ పేరు ఇస్తున్నానండి, ఇక్కడ గణపూర్ అని. సో అందులో వచ్చేసి చూస్ అంటే సెలెక్ట్ ఎఫ్బిఎస్ అనేది ఉంది కదా, ఇందులో వచ్చి దీన్ని ఏం సెలెక్ట్ చేయకండి. సో ఎందుకంటే గ్రామం వారి అంటే మండలంలో ఎంతమంది విలేజ్లు ఉన్నాయో ఆ విలేజ్లో డీలర్ పేరు మొత్తం చూపిస్తాను అనమాట. సో ఇక్కడ సబ్మిట్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఆ గణపూర్ మండలానికి సంబంధించి ఇక్కడ వచ్చేసి రేషన్ సంబంధించినటువంటి ముఖ్యంగా గణపూర్కు సంబంధించినటువంటి ఎంతమంది ఉన్నారు ఏంటన్నది కూడా విలేజ్ వారిగా చూపిస్తుంది అనమాట. డీలర్ నేమ్ అవన్నీ కూడా ఉంటుంది. డీలర్కి సంబంధించినవి ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ డీలర్ సంబంధించిన నేము, ఇందులో వచ్చేసి మీ పే మీ విలేజ్కి ఏ డీలర్ ఉన్నారు ఏందనేది కూడా చూసుకోవచ్చు అనమాట. ఇలా విలేజ్ వారికి అడ్రస్ అయితే ఉంటుంది కాబట్టి సో నేను ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను, ఒక విలేజ్ని అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఆ విలేజ్కి సంబంధించి సో ముఖ్యంగా ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి ఏందనేది ఏబిసి ఫార్మాట్లో అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మనకు రేషన్ కార్డు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఇందులో మన పేరు ఉంటేనే కిందికి స్క్రోల్ చేయండి, పేజెస్ చాలా ఉంటాయి. నెక్స్ట్ నెక్స్ట్ అనే ఆప్షన్ అయితే ఎంచుకో చేసుకోండి. సో దీనివల్ల మన పేరు ఉన్నట్లయితే తప్పనిసరిగా మనకు ఆ రేషన్ బియ్యం అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కొత్త వారికి అదేవిధంగా పాత వారికి కూడా రేషన్ కార్డు ఇలా డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. పాత వారికి కూడా ఉంటాయి, కొత్త వారికి అయితే యాడ్ అవుతాయి కాబట్టి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రేషన్ బియ్యం ఎలా తీసుకోవాలి ఏంటనేది నెక్స్ట్ మంత్ వస్తుందా రాదా అని తెలుసుకోవడానికి ఇందులో లిస్ట్లో వారికి అయితే ఇచ్చారనమాట.